నమస్తే, welcome back అండి. సో ఈరోజు అయితే కనుక నేను మీ అందరికీ కొన్ని మన డైలీ లైఫ్లో అయితే కనుక హెల్ప్ అయ్యేటటువంటి కొన్ని ప్రోడక్ట్స్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చాను. చిన్న చిన్న ఐటమ్సే, బట్ ఏదో ఒక టైంలో మనకు అవసరం అయ్యేలాగా, ఏదో ఒక సందర్భంలో అవసరం అయ్యేలాగా ఉండేటటువంటి కొన్ని ఐటమ్స్ అన్నమాట. కొన్ని కిచెన్ రిలేటెడ్ ఉన్నాయి, కొన్ని నార్మల్గా జనరల్గా ఇట్లా వాడుకునే ఉన్నాయి, కొన్ని అయితే కనుక మన డ్రెస్సింగ్ టేబుల్లో యూజ్ అయ్యేవి, ఇలాంటివి అయితే కనుక ఈరోజు మన వీడియో అనేది చూడబోతున్నాం. నేనైతే కనుక వేసుకున్నటువంటి ఈ త్రీ పీస్ సెట్ అండి, నేను మింత్రాలో తీసుకున్నాను. ఆల్రెడీ నిన్న వీడియో అయితే కనుక పోస్ట్ చేసిన సెట్స్లలో ఇది ఒక సెట్ త్రీ పీస్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, విత్ పాకెట్ అండ్ మంచి సాఫ్ట్ స్కిన్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది నా డ్రెస్ డీటెయిల్స్ అండి. లేట్ చేయకుండా అయితే కనుక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము, చలో ఈ బాస్కెట్ నుంచి అయితే కనుక స్టార్ట్ చేసేసుకుందామండి. ఇదైతే కనుక నైస్ ప్యాకింగ్లో వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. సేమ్ మనం అయితే పిక్లో ఎలా చూసామో అలాగే వచ్చిందనమాట. ఇక్కడ త్రీ పార్ట్స్లో లాగా లైక్ మీరు ఉల్లిపాయలు, బంగాళదుంపలు, చామగడ్డలు, జనరల్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఐటమ్స్ ఉంటూ ఉంటాయి కదా అండి, ఉల్లిపాయలు కావచ్చు. సో ఏదైనా అలాంటి ఐటమ్స్కి అయితే కనుక సపరేట్ పార్టియేషన్ చేసేసుకుని మీరు స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఉల్లిపాయలు లాంటివి ఎక్కువ కొంటుంటాం కదా, minimum three to four K Gs అట్లా కొంటుంటాం. జనరల్గా ఉంటుంది కదండి బోర్డు బయట, వందకి ఇన్ని కేజీలు, వందకు మూడు కేజీలు, వందకు రెండు కేజీలు అన్నప్పుడు వంద రూపాయలు తెచ్చుకున్నామంటే ఈజీగా ఇది నిండైపోతుంది. కొన్ని బంగాళదుంపలు అంటే కనుక లైక్ అట్లాగా, లైక్ దీంట్లో వచ్చి అయితే కనుక మనకి చామగడ్డలు, లైక్ మీరు ఒకవేళ దీనిలో పట్టిన ఏమైనా ఆనియన్స్ ఉన్నట్లు వేసుకోవచ్చు. సో దానికైతే కొంచెం ఆర్గనైజింగ్గా ఉంటుంది, చూడటానికి కూడా డెకరేటివ్గా ఉంటుంది అండ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇది బాగుంటుంది. నైస్ ప్యాకింగ్లో వచ్చింది. నేను సెట్ చేసి చూపెడుతున్నాను యాక్చువల్గా ఏదైతే కనుక ఇట్లా మొత్తం మనకైతే కనుక త్రీ పీసెస్ లాగా వస్తుందండి. మీరు కావాలంటే మొత్తం అయితే ఓపెన్ చేసేయచ్చు. నేను దీన్ని కష్టపడి అయితే కనుక ఇట్లా పెట్టున్నాను. యాక్చువల్గా ఒకవేళ వద్దు స్టోరేజ్ మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు కూడా మీరైతే కనుక ఇట్లాగా డిస్పాచ్ చేసేసుకోవచ్చు ఈజీగా. అండ్ వద్దు ఈ కలర్ అనుకున్నప్పుడు కూడా మీరు మళ్ళీ వేరే లైక్ కలర్ అనేది స్ప్రే లాంటిది తీసుకుని కూడా స్ప్రే చేస్తే కూడా కలర్ అనేది కంప్లీట్గా మనకి మారిపోతుంది అనమాట. పీసెస్ లాగా అయితే కనుక నాకు ప్యాక్ అయి వచ్చిందండి. ప్యాకింగ్ కూడా బాగా పంపించారు. నేను జస్ట్ సెట్ చేసి అయితే కనుక మీకు స్టార్టింగ్లో చూపించినట్టుగా పెట్టున్నాను. మీరు వద్దనుకున్నప్పుడు ఎక్కడన్నా పెట్టేసేసుకుని కూడా పక్కన పెట్టేసేసుకోవచ్చు, ప్లేస్ కూడా ఏమంత పట్టదు. ఇది ఒక ఐటమ్ తీసుకున్నాను. ఇది యాక్చువల్గా నాకు అవసరం ఉండే అనమాట, చిన్నది లైక్ ఇండోర్ ప్లాంట్స్ అట్లాంటి వాటికి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే కనుక ఈ సిరామిక్ పాట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఎలిఫెంట్ ఫేస్ ఉంటుంది కదా, ఆ షేప్లో అయితే కనుక ఉంది. చక్కగా కళ్ళు అవంతా కూడా చక్కగా డిజైన్ చేసి ఉన్నారు. దీనిలో మనకు ఒక ఆల్రెడీ ఒక హోల్ ఉందండి, మీకు కనబడుతుందా? సో ఈ మామూలుగా చిన్న కుండీలు ఏమైనా ఉంటాయి కదా, అలాంటిది ప్లాంట్ పెట్టేసి డైరెక్ట్గా పెట్టుకోవడమే. ఇది ఎలా తెలిసినందే కదా అందరికీ, సెరామిక్ ఫ్లవర్ పాట్ లాగా. సో మెయిన్గా ఇండోర్ వాటికి కార్నర్స్లో ఏదైనా టీవీ యూనిట్స్ దగ్గర అట్లా కార్నర్స్ బేస్ మీద పెట్టుకోవాలనుకున్నప్పుడు బాగుంటుంది. బట్ కేర్ఫుల్గా ఉండాలి, చిన్నపిల్లలు ఉంటే పగిలిపోతుంది కాబట్టి. సో వాళ్ళకి అందని ప్లేసెస్లో పెట్టుకోండి. సాలిడ్ ఉంది, స్ట్రాంగ్ ఉంది, గుడ్ క్వాలిటీ వచ్చింది, బాగుంది, వర్త్. నెక్స్ట్ అయితే కనుక అండి ఒక రాయల్ మిర్రర్ అయితే తీసుకున్నాను అనమాట. లైక్ పూర్వకాలంలో రాజులు రాణీలు అలా వాడే అటువంటి అద్దం అని చెప్పుకోవచ్చు. ఇది కూడా అంతే, ఇక్కడ నేను స్క్రూ పెట్టి యాక్చువల్గా ఫిట్ చేశాను. ఇది కూడా మంచిగా వచ్చిందండి, ప్యాకింగ్ కూడా నీట్గా, మనకి థర్మాకోల్ షీట్స్ వాటి మధ్యలో అయితే కనుక నీట్గా పెట్టి ఇవి కూడా బ్రేక్ అవ్వకుండా చాలా బాగా పంపించారు. సో ఇది కూడా నాకు బాగా అనిపించింది. సో మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వీటికైతే కనుక అద్దం ఉంటుంది. ఇది నేను యాక్చువల్గా జూమా లేకపోతే లైక్ క్లోజింగ్ క్లోజర్గా చూపించేదా అనేది అయితే కనుక నేను డౌట్తో ఆర్డర్ ప్లేస్ చేశాను. బట్ రెండు కూడా ఈక్వల్గానే వచ్చాయండి. లైక్ కొంతమందికి కంటిది I lashes, I liners ఇలా పెట్టుకునేటప్పుడు ఏంటంటే కొంచెం క్లోజప్ లుక్లో చూడాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం దగ్గరగా చూడాలనుకున్నప్పుడు ఏంటంటే కరెక్ట్గా కనపడేలాగా పెద్ద అద్దం అండి. సో బాగుంది. సో వీడియో వీడియోస్కి, రీల్స్కి, షార్ట్స్కి అట్లాంటప్పుడు కూడా బాగా కనపడుతుందని నేను దీన్ని అయితే తీసుకున్నాను. సో ఇట్లా అయితే కనుక మంచిగా గోల్డ్ ఫినిష్లో వచ్చేసి ఇట్లా మువ్వలు ఇవన్నీ కూడా అయితే కనుక వచ్చినాయి. కొంచెం కొత్తగా ట్రై చేయాలి గిఫ్టింగ్ పర్పస్ అన్నా కానీ ఇది చాలా బాగుందన్నమాట. ఇది ఒక అద్దం తీసుకున్నాను. సో దాని మెయిన్ పర్పస్ అయితే కనుక ఇదే అండి. ఇంకొక అద్దం కూడా తీసుకున్నాను అనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది యాక్చువల్గా. అండ్ ఇదేంటంటే కనుక మనకి ఈ అద్దం వచ్చేసి అంటే దగ్గరది చూపెడుతుంది, దూరంది కూడా చూపెడుతుంది. సో మన మన ఫేస్ ఏమైనా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అలాంటివి తీసుకోవాలనుకున్నా ఇట్లనే అండి. ఐ లైనర్ కొంచెం క్లోజప్ లుక్ది కావాలనుకున్నప్పుడు వన్ సైడ్ యూజ్ అవుతుందండి. మామూలుగా చూసుకోవాలనుకున్నప్పుడు నార్మల్ అద్దం కింద అయితే కనుక ఇది టూ సైడ్స్ వచ్చేసాయి. సో బాగుంది, స్టాండ్ కూడా బాగా వచ్చింది. ఇది స్టీల్ బేస్డ్ లాగా వచ్చింది, బట్ ప్లాస్టిక్ లాంటిదే, బట్ కలర్ అలా వచ్చింది అనమాట మనకి. నాకు ఇది బాగా అనిపించింది యాక్చువల్గా. ఇది కొంచెం యాక్చువల్గా వెయిట్ కూడా ఉందండి. సో దాంతో పోలిస్తే లైట్ వెయిట్ అనిపించింది. ప్రైస్ వేరియేషన్స్ నాకు గుర్తులేదు, ఆర్డర్ పెట్టినప్పుడు నేనైతే ఇది పెట్టుకుంటాను, నాకు ఇది బాగుంది. బట్ ఇది రీల్స్కి కొంచెం రాయల్ టైప్ ఆఫ్ సినిమాలకి, షూట్స్కి, షార్ట్ ఫిలిమ్స్ లేదన్నా అలాంటి వాటికైతే, సాంగ్స్కి అలాంటి వాటికి ఇది బాగుంటుంది అనమాట. బట్ రియల్గా ప్రాక్టికల్గా నేను రెండు చూద్దామని తెప్పించాను యాక్చువల్గా. నేను ఇది పెట్టుకుంటా, నాకు ఇది బాగా నచ్చింది, worth, useful, worth hundred percent. అదొకటండి. నెక్స్ట్ అయితే కనుక ఇంకొకటి చూపెడతానండి. ఇది గిఫ్టింగ్ పర్పస్ తీసుకున్నాను అనమాట. రోజు చిన్న బాస్కెట్ ఉంటుంది మాకు పువ్వులు కోసుకోవడానికి. మా ఇంటి చుట్టూ మొక్కలే ఉంటాయి. రోజు మార్నింగ్లో అయితే కనుక చక్కగా మేము పూలు కోసుకుంటూ ఉంటాం కదా, అలాంటి దానికి కొంచెం చిన్న బాస్కెట్ ఒకటి కొనుక్కుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు ఇది కొంచెం బాగానే అనిపించింది, ఎందుకంటే జనరల్గా పెద్దగా ఏం దాన్ని వాష్ చేయం కదా, కోస్తాము పువ్వులు తెచ్చి జస్ట్ నాకు దేవుడి గదిలో పెట్టేస్తారు, పాప అయినా మా వారైనా బాబైనా నేను వెళ్ళినా కానివ్వండి. సో అలాంటి దానికి కొంచెం క్లాస్గా ఉంటుంది, లైట్ వెయిట్ బాస్కెట్ ఉండాలనేసి తీసుకుని. ఇది జనరల్గా ఐరన్, చూడటానికి మనకి ఇదేంటంటే ఇత్తడి కోట్ లాగా ఉంటుంది అనమాట, బ్రాస్ టైప్ ఆఫ్, బట్ ఇది ఐరన్ అండి. వాష్ చేస్తే మేబీ కలర్ వెళ్ళిపోతుంది, బట్ వాష్ చేయకూడదు. కొంచెం గిఫ్ట్ ఐటమ్గా గిఫ్ట్ ఐటమ్గానైనా మనం ఇవ్వచ్చు, లేదంటే కనుక ఇట్లా కొంచెం డెలికేట్గానే వాడుతూనే షో ఐటమ్గా పెట్టుకోవచ్చు. లేదు అంటారా, మనం టెంపుల్కి అట్లా కూడా తీసుకుని వెళ్ళొచ్చండి. లైక్ ప్రసాదము అట్లా ఏమైనా వెళ్ళినప్పుడు, రాబోయే కార్తీక సోమవారాలు ఉన్నాయి కదా, కార్తీక మాసం ఉంది, అలా వెళ్ళినప్పుడు కూడా సింపుల్గా ఒక కొబ్బరికాయ, రెండు అగరొత్తులు, చిన్న ప్రమిద అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అట్లా టెంపుల్స్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు. యాక్చువల్గా నేను నా ఐడియా పూల కోసం అని అనుకుంటున్నాను కదా, ఇది టూ ఇన్ వన్ అలా కూడా తీసుకుని వెళ్ళొచ్చు. మరి క్యారీ బ్యాగ్లు కవర్లు అలా కాకోకుండా ఇన్స్టెంట్ ఒక బాస్కెట్ లాగా ట్యాగ్ చేస్తాను నేనైతే కనుక, సారీ లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, మీరు చెక్అవుట్ చేయండి. యూజ్ఫుల్ అని అనుకున్న ఏదైనా కానీ మీరైతే మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అయితే కనుక ఈ ఐటమ్ అండి. నా బయట షూ ర్యాక్ మీద ఫ్లవర్స్ ఫ్లవర్స్ అంటున్నా, మన ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్ దగ్గర money plant like snake plants like వీటి మధ్యలో అయితే కనుక ఈ సోలార్ది ఒకటి తీసుకోవాలని ఎప్పటి నుండో ఒక ఫ్లవర్ టైప్ కూడా ఉంటుందండి. అది నాకు యాక్చువల్గా దొరకలేదనమాట, నాకు ఇది దొరికింది. సో సోలార్లో ఆటోమేటిక్గా అయితే కనుక ఇట్లా మనకు ఒక బెత్తం పెట్టి కొడుతున్నట్టుగా అలా కనపడుతుంది అనమాట. నాకు బాగా ఎప్పటి నుండో ఇది తీయాలని మొత్తాన్ని తెప్పించాను. భలే క్యూట్గా ఉంది చూడండి, క్లోజప్ లుక్లో కొడుతూనే ఉంది చూడండి, ఆగదండి. సోలార్ ఇది ఉన్నంత వరకు అయితే, ఆ పవర్ ఉన్నంత వరకు అయితే కనుక అలాగా. వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, నాకు ఈ మోడల్ నచ్చింది. సో వాటి మధ్యలో ఇట్లా ఇట్లా మంచిగా ఇట్లా సెట్ చేసి పెడతాను అనమాట, తడిచిపోకోకుండా కొంచెం పైన చూసి అలా పెడతాను. చూసినప్పుడు కొంచెం ముద్దుగా ఉంటుంది, తలకాయ కూడా మంచిగా ఇలా ఇలా ఆడిస్తే ఇలా కొడుతుంది అనమాట. క్యూట్ డెకరేటివ్ డెకరే డెకరేటివ్ ఐటమ్ అండి, గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఇది బాగానే ఉంటుంది. సో అందుకోసం అది తీసుకున్నాను అనమాట. ఇది నాకు అవసరం పడుతుందండి ఈ మధ్యన, అందుకోసం తీసుకున్నాను అనమాట. ఇది స్టీల్ది, జస్ట్ నేను తీసుకున్నాను కాబట్టి షేర్ చేస్తున్నాను, దీనిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏం లేదు. ఇది వన్ లీటర్ వరకు పడుతుంది అనమాట. వన్ లీటర్ టూ లీటర్ ఏదో ఉందండి, నేనైతే వన్ లీటర్గా గుర్తుపెట్టుకున్నాను. ఈ జార్ ఒకటి వచ్చి అయితే కనుక డైనింగ్ టేబుల్ మీద కూడా అవసరం పడుతుందని చెప్పేసి అయితే తీసుకున్నాను. బాగుంది, కంప్లీట్ క్లోజ్ లిడ్ వచ్చింది. సో నైస్ క్వాలిటీ, ఈ రేట్కి అయితే కనుక వర్తే. ఒక చిన్న ఫ్లవర్గా కూడా వచ్చింది, రఫ్ అండ్ టఫ్ యూజ్, చక్కగా అయితే కనుక వాడుకోవచ్చు, ఫ్రీగా కంఫర్ట్గా ఉంది, తోముకోవడానికి కూడా బాగానే ఉందండి. సో కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. గుడ్, ఎక్కడ గీసుకునేది కోసుకునేది అయితే లేవు, బాగానే ఇచ్చాడు, నచ్చింది నాకు ఇది కూడా. సో నా అవసరం కోసం తీసుకున్నవేనండి ఈరోజు అయితే ఆల్మోస్ట్ అన్నీ కూడా అవే షేర్ చేస్తున్నాను మీకు. ఇవి నేను two type of different napkins చూసాను. ఈ రెండిట్లో నాకు ఏది నచ్చుతుంది, ఏది బాగుంటుందో చూద్దాము. క్వాలిటీ అలాగే సైజ్ అండ్ లైక్ ఏ డిజైన్ నచ్చుతుందో అనే పెట్టాను అనమాట. సో రెండు కూడా ఇదేంటంటే చెప్తానండి. ఇదేమో చెక్స్ ప్యాటర్న్ పైన డిఫరెంట్ కలర్స్లోని ఈ విధంగా లైన్స్, డైమండ్స్, వేవ్ కాన్సెప్ట్ ఈ విధంగా వచ్చింది. మీకు ఒకటి ఓపెన్ చేస్తా చూడండి. దీని నాప్కిన్ సైజ్ అయితే కనుక మనకి ఇట్లా వస్తుంది చూడండి. మీరు ఒకవేళ మీకు ఇలా అంటే డైనింగ్ టేబుల్ దగ్గర తుడుచుకోవడానికి కావచ్చు, కిచెన్లో కావచ్చు, అట్లా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఇది ఒక టవల్ అండి. మిగిలినవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ మీద అయితే కనుక ఈ విధంగా వచ్చాయి. ప్యాక్ ఆఫ్ సిక్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇదైతే కనుక అండి ఇంకొంచెం స్మాల్ సైజ్, సారీ మన పెద్ద సైజు. ఇవేంటంటే మనకి ప్యాక్ ఆఫ్ టూ త్రీ ఫోరే వచ్చాయి. సో దీనికన్నా ఇది కొంచెం సాఫ్ట్నెస్ అయితే ఉంది. సో మీ చాయిస్ని బట్టి అయితే కనుక పెట్టుకోండి. రెండు కూడా బాగానే ఉన్నాయి యాక్చువల్గా.
ఇంకా మీ అవసరాన్ని బట్టి డిజైన్, ఇది పిల్లలకి ఇష్టపడతారు, ఇది పెద్దవాళ్ళు ఇష్టపడతారు, లైక్ అట్లా డిఫరెంట్గా అయితే కనుక వచ్చాయి. సో చూస్తాను నేను కూడా ఇంట్లో వాళ్ళని కూడా అడిగి దాన్ని బట్టి అయితే కనుక నేను ఒక సెట్ పెట్టుకుంటాను, ఒక సెట్ ఖచ్చితంగా అయితే కనుక రిటర్న్ చేసేస్తాను. బట్ నేనైతే సైజు అండ్ డిజైన్స్ అయితే మీకు చూపించాను. వీటి లింక్సే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏది నచ్చింది అనుకుంటే ఇంకా అది తీసేసుకోండి అండి. ఆన్లైన్లో చూసానండి, ఇదైతే కనుక ఇది మన లాస్ట్ ప్రోడక్ట్ వెల్లుల్లి చాపర్ అనేసి. సో ఇలా పెట్టి ఇలా అంటుంటే కనుక ఇది టూ టూ బ్లేడ్స్తో వచ్చింది, ఆనియన్ కటర్ బ్లేడ్ అండ్ ఇదైతే కనుక మనకి వెల్లుల్లి తొక్కులు చేసేటటువంటి ఇదనమాట. సో ఒక్కొక్కసారి క్వాంటిటీ అవసరం పడుతుందండి, అందుకోసం తీసుకున్నాను. చూస్తాను ఇది కనుక నాకు బాగానే ఉందనుకుంటే నేను షార్ట్ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో చూడాలి నాకు కూడా ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటనేది కూడా. మొత్తం అంతా కూడా ఇలా మీరు మామూలుగా తీసేసుకోవచ్చు. మామూలుగా చాపర్ ఎలా ఉంటుందండి అలాగే ఉంటుంది. దీనిలో ఎక్స్ట్రా ఏం వచ్చిందంటే కనుక ఇది ఇది ఒకటి వచ్చింది మనకి. ఈ మిగిలిందంతా కూడా మీకు ఐడియా ఉన్నదేనండి. సో నార్మల్గా ఇది పెట్టుకోవాలి, మన రెగ్యులర్గా ఉండే ఆనియన్ చాపర్స్ వస్తాయి కదా, సేమ్ అదే ప్యాటర్న్. ఇంకా దీంట్లో మనకి మారింది ఏది లేదు. సో ఇదైతే కనుక ప్లాస్టిక్ ఐటము. సో ఇలా మామూలుగా మీరు పెట్టేసేసుకోవచ్చు, ఆన్ అండ్ ఆఫ్ ఉంటాయి, ఈ బ్లేడ్స్తో వచ్చేసాయి. ఇది కంప్లీట్గా అయితే కనుక మనకి వెల్లుల్లి చాపర్ కమ్ ఆనియన్ చాపర్తో అయితే కనుక ఇది మన లాస్ట్ టెన్త్ ప్రోడక్ట్తో అయితే కనుక మన వీడియో ఎండ్ చేస్తున్నాము. వెల్లుల్లి అంటే లైక్ చాపర్ అని కూడా చెప్పాను కదా అండి, వెల్లుల్లిపాయలు చాపర్ అని కాదు, మీరు పొట్టు తీసి వేస్తే చాప్ చాపర్ చేసి పెడుతుందేమో, బట్ ఇది బ్లేడ్ వచ్చేసి ఆనియన్ చాపర్, టమాటాస్ లైక్ ఇవంతా కూడా కట్ చేసుకునే బ్లేడ్ ఒకటి, అండ్ ఇదైతే కనుక మనకి వెల్లుల్లి తొక్కు తీసేది ఒకటి, రెండు విడివిడి కంటెంట్ అండి. నేను వెల్లుల్లి పొట్టు తీసేది పీల్ రిమూవర్ లాగా చెప్పొచ్చు, ఇదైతేనేమో కట్టర్ లాగా చెప్పొచ్చు అనమాట. ఎందుకో నేను ఒకవేళ రెండు కలిపి చెప్తే ఒకవేళ మళ్ళీ మీరు అలా అనుకుంటారేమోనని నేను మళ్ళీ అయితే కనుక రిపీట్ చేశాను ఈ ఈ దాన్ని అయితే కనుక. ఇది మన వీడియో అయితే కనుక అండి నచ్చిందనే అనుకుంటున్నాను. సో నా కోసం తీసుకునేవి మాత్రమే మీకు ఇక్కడ కనపడుతున్నాయి, ఇందులో మీకు ఏదైనా అవసరం అవుతుందని మాత్రమే ఈ స్మాల్ వీడియో. మరో వీడియోలు రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసా. ఇలాంటి డిఫరెంట్ కంటెంట్స్ అన్నీ కూడా చూడాలనుకుంటే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. బాగుందనుకుంటే వెంటనే పేజ్కి ఫాలో అయిపోండి. Bye bye.